సో అందులోనే నెక్స్ట్ ఐటమ్, సో కంచిపట్టులో. సో ఆల్మోస్ట్ 50 శారీస్ వరకు అయితే వచ్చాయన్నమాట ఇవాళ. ప్రతిదీ సింగిల్ పీసే అండి, ప్రతిదీ సింగిల్ పీస్. మంచి మంచి డిజైన్స్, ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్. ఇప్పుడు మనం 30-40 థౌజండ్ పెట్టుకొని శారీస్, పట్టు శారీస్ తీసుకుంటున్నాం కదా, సో ఆ టైప్ ఆఫ్ డిజైన్ స్పెషల్గా తీసుకొని చేపించామన్నమాట. అవి మనం సెమీ కంచి పట్టులో చేపించాం. ఓకే, ఒక్కొక్కటి ఎంత బాగుంది చూడండి, చాలా మంచి ఐటమ్. వావ్. అసలు ఈ కలర్ కోసం చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. ఇలాంటి షేడ్స్ దొరకడం కష్టం, వీటి కోసం అసలు వెయిట్ చేస్తూ ఉంటారనమాట, సెర్చ్ చేస్తూ ఉంటాం. వావ్, సూపర్గా ఉంది సారీ.